ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి ఆరోపించారు. జనగామ జిల్లా బచ్చన్నపేట మండలంలోని కొన్నే గ్రామంలో కోడూరు పాండరి ఫౌండేషన్ అధ్యక్షులు కోడూరు శివకుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన వాటర్ క్యాన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదమూడు నెలలు గడుస్తున్నా ఈ ప్రాంత అభివృద్ధిని పట్టించుకోవడంలో గాని, ప్రజా సంక్షేమ పథకాలు అమలు చేయడంలో గాని పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. అర్హులందరికీ ఇందిరమ్మ ఇండ్లతో పాటు వికలాంగులకు ఆరు వేల, రైతులకు రెండు లక్షల రైతు రుణమాఫీ లాంటి పథకాలను ప్రవేశపెట్టి కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా ఇవ్వకుండా మోసం చేసిందన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చి తమ చిత్తశుద్ధి చాటుకోవాలని విజ్ఞప్తి చేశారు. ప్రజలకు వాటర్ క్యాన్లు పంపిణీ చేసిన కోడూరు పాండరి ఫౌండేషన్ కు ధన్యవాదాలు తెలుపుతూ భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేపట్టి పేద ప్రజలకు అండగా ఉండాలన్నారు.
మంచినీటి సమస్య ఉండేది, ఆ మంచినీటి సమస్య అనేది పోయింది సార్. గతంలో మా సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు వేముల బాలనారాయణ గౌడ్ గారు అత్యధిక కృషి చేసి ఈ యొక్క ఇక్కడ బావి తోడించి దానికి మంచి మంచి బోర్లు వేయించి మంచినీటి సమస్య అయితే పోయింది. కానీ సార్ చిన్న చిన్న రోడ్ల సమస్యలు ఉన్నాయి సార్. అవి లక్ష్మణ్ గౌడ్ గారు మీ దృష్టికి తేవడం జరిగింది. దాన్ని మీరు ఒక్కసారి పునర్పరిశీలించి తప్పకుండా ఆ రోడ్లు వేయించాలి సార్. అలాగే మా దగ్గర అరవై రెండు మంది విడో పెన్షన్లు పెండింగ్ ఉన్నాయి సార్. చాలా ఇబ్బంది పడుతుంది సార్. దాదాపు ఏడు సంవత్సరాల నుండి ఒక్కొక్కరైతే ఏడు సంవత్సరాల నుండి చాలా చాలా బాధపడుతుంది సార్. తమరు ఒక్కసారి ఈ యొక్క విడో పెన్షన్ల మీద దృష్టి పెట్టాలి సార్. ఎందుకంటే చాలా మందికి ఈ మన మన గవర్నమెంట్ ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆరు నెలల క్రితం ఒక ఒక పాలసీ తెచ్చిపోయింది సార్. ఒక భర్త కనుక చచ్చిపోతే పెన్షన్ ఉంటే భార్యకి ఇవ్వాలనేది. అంతకంటే ముందు ఆ పెన్షన్ మన మన ప్రభుత్వంలో లేకుండా సార్. దానివల్ల ఏడు సంవత్సరాల నుండి దాదాపు ఏడు సంవత్సరాల నుండి కొంత అధికారుల నిర్లక్ష్యం కావచ్చు, ఏదో రకంగా ఆగిపోయిన జరిగింది సార్. ప్లీజ్ దయచేసి మరొక్కసారి వారి నుండి నేను మరొకసారి మేము తమని కోరుకుంటాం సార్. విడో పెన్షన్ మాత్రం ఇమీడియట్లీ అవసరం సార్. రేషన్ కార్డులు కూడా చాలా మందికి రాలేదు సార్. తల్లులుంటే పిల్లలకు లేవు, పిల్లలుంటే తల్లులు లేవు. కొత్తగా పెళ్ళైన వారికి కూడా రేషన్ కార్డు లేవు సార్. వీటి మీద కూడా ఒకసారి దృష్టి పెట్టండి సార్. అలాగే ముఖ్యంగా తమరికి నిన్న కూడా విన్నవించిన సార్, ఈ యొక్క కొన్నె నుంచి Pullegudem road very essential sir. ఎందుకంటే వాళ్లకు వర్షం కనుక వస్తే, అలాగే మా పట్మచ్చేరు నుండి బొందుగులకు పోయే నీళ్లు పోయినా వాళ్ళు బొందుగుల కొన్నె నుండి లింగంపల్లి లేదా దబ్బగుంటపల్లి.
అయితే గ్రామ సభ పెట్టి అందరికీ ఈ యొక్క లబ్ధిదారులందరికీ కూడా ఇవ్వబోతున్నారు. రేషన్ కార్డులు లబ్ధిదారులు అందరికీ కూడా ఇవ్వాలని చెప్పి కోరుతున్నా. పది శాతం మాత్రమే రేషన్ కార్డులు ఇస్తున్నారు, అది సరైనది కాదు. ప్రజాపాలనలో అప్లికేషన్లు పెట్టుకున్న అతరులందరికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వాలి. అరవై మంది పింఛన్దారులు ఇలా అప్లికేషన్ పెట్టుకొని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరికీ కూడా రేపు ఖచ్చితంగా పింఛన్లు కూడా శాంక్షన్ చేయాలని చెప్పి కోరుతున్నా. అదేవిధంగా ఇవాళ రైతు భరోసా కింద ఏ విధంగా కోతలు పెట్టాలనే ప్రయత్నం చేస్తున్నారు, అది కూడా సరైంది కాదు. గత ప్రభుత్వం ఇచ్చిన ఒక కోటి యాభై రెండు లక్షలకు ఎట్లయితే ఇచ్చిండ్రో ఇవాళ పదిహేను వేలు చొప్పున ఖచ్చితంగా అందరికి కూడా రైతులందరికీ కూడా రైతు బంధు లేకపోతే రైతు భరోసా ఇవ్వాలని కోరుతున్నా. ఇవాళ అత్యంత నిరుపేదలు కూలీకి పోతున్న వాళ్ళలో అది కూడా వాళ్ళ గుంట భూమి ఉన్నదా, వాళ్ళ ఇంట్లో వాళ్ళ భూమి ఉన్నదా అని కట్ చేద్దాం అనుకుంటున్నారు. అది కూడా సరైంది కాదు. ఇవాళ కూలీకి పోతున్న కొన్ని గ్రామస్తులు కానీ, బచ్చన్నపేట కానీ, జనగామ కానీ, తెలంగాణ కానీ అందరికి కూడా నువ్వు ఇచ్చే ఆరు వేల రూపాయలు అందరికీ ఇవ్వాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. ఇండ్ల విషయంలో కూడా మీరు అప్లికేషన్లు పెట్టుకొని ఇస్తా అని చెప్పేసి ఆనాడు చెప్పిండ్రు. ఇవాళ అప్లికేషన్లు పెట్టుకుంటే ఐదు శాతం మంది కూడా ఇండ్లకు ఇవాళ ఇవ్వట్లేదు. మొత్తం కూడా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో నువ్వు ఒక్క ప్రాజెక్టు కట్టలేదు, ఒక్క పని కూడా ఈ యొక్క పద్నాలుగు నెలల్లో చేయలేదు. కానీ కనీసం ఈ పేదవాళ్లకు సంక్షేమం కూడా ఇవ్వాలని చెప్పేసి ఇవాళ ఈ ప్రభుత్వాన్ని నేను గట్టిగా కోరుతున్నాను.